జమ్మి చెట్టుకు ఎంతో ప్రాధాన్యత ఉంది. దసరా సంబరాలు చివరి రోజుకు చేరుకోగానే అందరికీ గుర్తుకు వచ్చేది జమ్మి చెట్టు. దసరా రోజు సాయంత్రం వేళ జమ్మి చెట్టును కొట్టి ఆ చెట్టు ఆకులను బంగారంగా భావిస్తారు. పెద్దల చేతిలో ఆ ఆకులను పెట్టి ఆశీస్సులు తీసుకుంటారు. జమ్మి చెట్టును దైవంగా పూజించి కొలుచుకోవడం హైందవ సంస్కృతిలో తరచూ కనిపిస్తుంది. ఋగ్వేద కాలం నుంచే జమ్మి చెట్టు ప్రస్తావన వస్తుంది. అప్పట్లో ఈ చెట్టుని అగ్నిని పుట్టించే సాధనంగా ఉపయోగించేవారు. మన పురాణాలలోనూ వేదాలలోనూ తరచూ వినే అరణిని ఈ జమ్మితోటే రూపొందిస్తారు. జమ్మి ఎలాంటి ప్రాంతాల్లో అయినా త్వరగా పెరిగేస్తుంది. నీటి లభ్యత పెద్దగా లేకున్నా కూడా సుదీర్ఘకాలం బతుకుతుంది. అందుకే ఎడారి ప్రాంతమైన రాజస్థాన్ మొదలుకొని వర్షపాతం తక్కువగా ఉండే తెలంగాణ వరకు ప్రజలకు జమ్మి జీవనాధారంగా నిలుస్తుంది. పట్టణ ప్రాంతాల వారికి తెలియకపోయినా రైతులకు, గ్రామీణ ప్రాంతాల వారికి జమ్మి అంటే ప్రాణం. దీని కొమ్మలు, ఆకులు పశువులకు మేతగా ఉపయోగిస్తారు. దీని వేళ్ళు భూసారాన్ని పట్టి ఉంచుతాయి. ఈ చెట్టులోని ప్రతి భాగాన్ని నాటు వైద్యంలో ఔషధాలుగా వాడుతారు. ఈ చెట్టు నుంచి వచ్చే గాలిని పీల్చినా, దీని చుట్టూ ప్రదక్షిణాలు చేసినా ఆరోగ్యం సమకూరుతుంది. వినాయక చవితికి పూజించే పత్రాలలో జమ్మి కూడా ఒకటి. ఏడాది పాటు అజ్ఞాతవాసానికి బయలుదేరిన పాండవులు విజయదశమి రోజున తమ ఆయుధాలను జమ్మి చెట్టు మీదే దాచి వెళ్ళారు. తిరిగి విజయదశమి రోజు వారు జమ్మి చెట్టు రూపంలో ఉన్న అపరాజితాదేవిని పూజించి తమ ఆయుధాలను తీసుకున్నారు. అలా పాండవులకు అపరాజితాదేవి ఆశీస్సులు ఉండబట్టే వారు యుద్ధంలో గెలిచారు అని నమ్ముతారు. రాముడికి కూడా జమ్మి చెట్టు ప్రీతికరమైనది. జమ్మి చెట్టుని శ్రీ స్వరూపంగా భావిస్తారు. జమ్మి చెట్టుకి మన పురాణాలలోనూ జీవితాలలోనూ ఇంతటి అనుబంధాన్ని కలిగి ఉండబట్టే దసరా రోజున జమ్మి చెట్టుకి పూజలు చేస్తారు. శమీ వృక్షానికి ప్రదక్షిణాలు చేస్తారు.